జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అయితే ఒక విధంగా భారీ షాక్ తగిలిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఆ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్, ఆయన తండ్రే చిన్న శ్రీశైలం యాదవ్. ఈ చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ షీటర్గా ఈయనకైతే పేరుంది. పైగా ఈయన మీద అనేక కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలైనంత వరకు కూడా ఈ రౌడీ షీటర్లందరితో కూడా పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ తీసుకున్నారు. వీళ్ళు కూడా బైండ్ ఓవర్లో సంతకాలు చేశారు. బైండ్ ఓవర్ అంటే ఈ రౌడీ షీటర్లు కావచ్చు, లేకపోతే నేర చరిత్ర ఉన్నటువంటి వారు కావచ్చు, వీళ్ళు ఈ నిర్ణీత కాలంలో పోలీసులు విధించినటువంటి నిర్ణీత కాలం అంటే ఎన్నికలు అయిపోయినంత వరకు ఎలాంటి నేరాలకి ఎలాంటి క్రైమ్కి పాల్పడకూడదు. ఒకవేళ పాల్పడితే వీరికి కఠినమైనటువంటి శిక్షలతో పాటు తక్షణమే వీళ్ళకి నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి వెంటనే సెక్షన్ 106, 107, 108, 109, 110 ఇలా అన్ని సెక్షన్ల మీద కేసులు బుక్ చేసి వెంటనే లోపలికి తోసేస్తారు. ఈ బైండ్ ఓవర్ అంటే వాళ్ళ నుంచి ఎటువంటి ప్రమాదము జరగదు అనేది లిఖితపూర్వకంగా హామీ పత్రం ఇవ్వడం అన్నమాట. అంటే ఆ హామీ పత్రం మీద వీళ్ళు సంతకాలు చేయాలి. ఇప్పుడు జూబ్లీ హిల్స్ పరిధిలో ఉన్నటువంటి 70-80 మంది రౌడీ షీటర్లు వీళ్ళందరూ కూడా బైండ్ ఓవర్ చేశారు. ఇందులో నవీన్ కుమార్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం గౌడ్ కూడా ఉన్నాడు. ఇప్పుడు దీనివల్ల ప్రతిపక్షం వాళ్ళు ఏకేస్తున్నారు. ఒక రౌడీ షీటర్ కొడుక్కి కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది, పైగా నవీన్ కుమార్ యాదవ్ను కూడా రౌడీ షీటర్ అని చాలా మంది అంటున్నారు. ఇప్పుడేమొచ్చేసి ఇది కాంగ్రెస్ కి ఒక పెద్ద తలకై నొప్పి అయిపోయింది. ఇప్పటికే బీఆర్ఎస్ ఒకవైపు ఒక రౌడీ షీటర్కి ఇచ్చారని కేటీఆరే కాదు కేసీఆర్ కూడా చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో ఆ విషయాన్ని స్పష్టం చేశాడు. దీనివల్ల ఇప్పుడు చిన్న శ్రీశైలం గౌడ్ బైండ్ ఓవర్ చేయడం వల్ల కూడా చాలా మంది విమర్శిస్తున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్కి పెద్ద షాక్ లాంటిదే.